power star pawan kalyan గారి ఆరోగ్యం కోసం Niharika konidela చేసిన పని తెలిసి ఒక్కసారిగా మెగా ఫ్యాన్స్ అలానే pspk ఫ్యాన్స్ అంతా షాక్ అయిపోయారని చెప్పాలి. Niharika konidelaకు power star pawan kalyan అంటే ఎంతో ఇష్టం, బాబాయ్ అని ఎంతో ఆప్యాయంగా ఉంటుంది. అయితే ప్రస్తుతం power star pawan kalyan గారి ఆరోగ్య పరిస్థితి బాగోకపోవడంతో కాలినడకన తిరుమలకు వెళ్లి అక్కడ pawan kalyan గారి పేరు పైన అర్చన కూడా చేయించిందట. అయితే ఇక Niharika konidela విడాకులు తీసుకొని భర్తతో విడిపోయిన తరువాత సోషల్ మీడియాలో యాక్టివ్గా మారారు. ఇక విడాకుల తరువాత తాను సినీ ఇండస్ట్రీలో బిజీగా మారిందని చెప్పాలి. ప్రొడక్షన్ టీంలో కానీ, ఒకవైపు సోషల్ మీడియాలో కానీ, ఫ్రెండ్స్తో కానీ బిజీ లైఫ్ని గడిపేస్తుంది. అయితే విడాకులు అనేది పెద్ద మ్యాటర్ కాదు అంటూ కొన్ని ఇంటర్వ్యూస్లో కూడా తేల్చి చెప్పింది. అయితే ప్రస్తుతం తాను వర్క్స్తో బిజీగా ఉన్నానని, స్నేహితులతో టైంని స్పెండ్ చేస్తూ స్నేహితులతో కలిసి ఈరోజు తిరుమల వెళ్ళి అక్కడ pawan kalyan గారి పేరు పైన అర్చన చేయించి బాబాయ్ ఆరోగ్యం బాగోవాలి అంటూ అక్కడ మొక్కుతుంది అని Niharika konidela ఫొటోస్ కొన్ని నెట్టింట బాగా వైరల్ అవుతున్నాయి. ఏది ఏమైనా సరే Niharika konidela చేసిన ఈ పనికి ఒక్కసారిగా pawan kalyan ఫ్యాన్స్ అంతా ఆమెకు ఫిదా అయిపోయారు. pawan kalyan గారు ఆరోగ్యంగా కోలుకోవాలని మనం కూడా ఈ వీడియో ద్వారా కోరుకుందాం.